RC news కి స్వాగతం. తన ప్రాణాల కన్నా దేశ ప్రజల ప్రాణాలే ముఖ్యమని ఛత్రపతి శివాజీ భావించాడని శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ పైడి శ్రీధర్ గుప్తా అన్నారు. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని శివాజీ విగ్రహం వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరిపిన తర్వాత మాట్లాడుతూ విద్యార్థులందరికీ శివాజీ మహారాజ్ జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చి ఆ మహానుభావుడు దేశానికి అందించిన సేవలను తెలియజేయాలన్నారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో శివాలయ పూజారి వీరప్ప గురూజీ, నర్సింగరావు, వెంకటేశం, సురేష్, ప్రేమ్ కుమార్, రవీందర్, వాసు తదితరులు పాల్గొన్నారు.
అన్న, నేను కొబ్బరికాయ కొడుతుంది అన్న.
దండి వద్దు.
వెంకటేష్, వెంకటేష్
మెల్లగా
మెల్లగా గట్టి కొట్టుకోరు.
వాళ్ళ
ఏ నువ్వు ఏం పడవే, నువ్వు ఎంత పడతావు?
మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఎక్కు రవేనా ఎక్కే.
తర్వాత వేద్దాం, తర్వాత వేద్దాం. దీనికి వేస్తాం, తర్వాత అందరం పట్టుకోండి.
గట్టి కొట్టుకో. బంగారం మెల్లగా మెల్లగా రవాణా గట్టి కొట్టుకో.
ఆయన ఆయన ఈగుతాడు, దానికి ఏం లేదు.
అన్న నర్సింగ్ అన్న మెల్లగా సీన్ అన్న
పొజిషన్ కాడికి వస్తున్నా.
అంతలో ఎక్కువ నువ్వు మెల్లగా నర్సింగ్ అన్నకి ఇద్దాం మరి.
వెంకటేష్ అందరికి తలా ఒకటి
పూలన్నీ తెల్ల పట్టుకో.
ఒక్కొక్కటి పట్టుకో. అందరికి ఇచ్చేసి, అందరికి ఇచ్చేసి, అందరికి ఇచ్చేసి నువ్వు చేతిలో పట్టుకో.
అన్న నువ్వు కూడా
రైట్ ఉండంత మంచిగా చేతిలో పట్టుకోండి అందరు కూడా.
అన్న చూడే.
దా ఇక్కడ జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
వెంకన్న
కొట్టు కొట్టు కొబ్బరికాయ కొట్టు.
బంగారం ఎక్కడికి?
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. దాంట్లో దుర్మార్గమైనటువంటి కొంతమంది చేసేటటువంటి అఘాయిత్యాలను ఎదుర్కోవడానికి అమ్మవారు ఇచ్చినటువంటి ఖడ్గంతో ఎంతో ధైర్యంతో ఆ శివాజీ ఇప్పుడు శ్రీశైలాన్ని రక్షించడానికి, అట్లానే ఎన్నో మతాన్ని హిందువులను రక్షించడానికి పూనుకున్నటువంటి మహానుభావుడు ఆ ఛత్రపతి శివాజీ. ఆయన యొక్క వర్ధంతి, ఆయనను స్మరించుకోవడం కూడా ఎంతో ధన్యము అని చెప్పేసి మేమంతా భావిస్తున్నాము. ఆయన అడుగుజాడల్లో నడుస్తాము. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఒక రెండు నిమిషాలు మౌనం. One two three.
శివాజీ మహారాజ్కి. ఈ ఈ రోజు యూట్యూబ్లో తప్పనిసరిగా మనకు శివాజీ గురించి ఉంటుంది.
నువ్వు మాట్లాడక
దయచేసి తెలుసుకొని కొద్దిగా పిల్లలకి ఇంత ఆ శివాజీ గురించి చెప్తే బాగుంటుంది. ఆ ఫోన్లో ఫోన్లో ఉండే విషయాలు కూడా చెప్పండి దయచేసి పిల్లలకు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
శివాజీ
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతి పురస్కరించుకొని మరి ఈ ఈ దేశానికి ఎనలేని సేవలు అందించిన గొప్ప మహారాజు. ఎందుకంటే దాని అతని ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ దేశ ప్రజల ప్రాణాలే నాకు ముఖ్యమైన రకంగా మరి అందరి ప్రాణాలు కాపాడుతూ అతని ప్రాణం దేశం కోసమే అంకితం చేసిన గొప్ప మహానుభావుడు. ఎందుకంటే అతన్ని ఎంత చిత్రహింసలు పెట్టారంటే మరి ఆ రోజులలో చూస్తే ఈ రోజు చావా సినిమా మనకు వచ్చి ఈరోజు మన రాష్ట్ర ప్రజలకే కాదు ఈ దేశ ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపెట్టిన సినిమా ఏదైనా ఉందంటే చావా సినిమా.
ప్రతి వాళ్ళు చూడాలి, అందరు చూడాలి.
ఎందుకంటే దాంట్లో ఛత్రపతి శివాజీ గారి గురించి స్పష్టంగా ఉంది. ఈ రోజు మనకు పుస్తకాలలో ఎక్కడ కూడా లేదు ఛత్రపతి శివాజీ గురించి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఛత్రపతి శివాజీ యొక్క ఆయన చేసిన మంచి పనులను మన పిల్లలకు బోధించి ఈరోజు మరి రాష్ట్రంలోనే దేశంలోనే ఖచ్చితంగా ఛత్రపతి శివాజీ మాదిరిగా పిల్లలను తయారు చేసుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రైట్.